హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఏంటి ఫ్యామిలీతో వచ్చింది అనుకుంటున్నారా? చెల్లి, చెల్లి వాళ్ళ హస్బెండ్, అమ్మ నాన్న అండి. అయితే ఇక్కడ మా ఫ్యామిలీని ఎందుకు పరిచయం చేస్తున్నానంటే, ఇది మాది ఆంధ్ర అండి. ఆంధ్ర సైడు నవరాత్రులు అద్భుతంగా చేస్తారండి. తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలతోటి అమ్మవారు కళ్ళు చెదిరేలా ఉంటారండి. ఆంధ్రాలో నవరాత్రులు హైలైట్గా చేస్తారు. అయితే తెలంగాణ మాత్రం ఏమైనా తీసిపోద్దండి. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మలక్కలందరూ కూడా సాయంత్రం అయ్యేసరికల్లి అందరూ ఒక చోట చేరి చక్కగా పూలతోటి డిఫరెంట్ డిఫరెంట్గా బతుకమ్మలు పేరుస్తున్నారండి. ఈ మధ్య చాలా అందంగా పేరుస్తున్నారు. అమ్మవారి ఫేస్ వచ్చేటట్లు, అమ్మవారి బాడీ వచ్చేటట్లు, అమ్మవారి శారీ లాగా అసలు భలే భలే పేరుస్తున్నారండి. చాలా బాగా పేరుస్తున్నారు, బాగా డెవలప్ అవుతుంది కూడా. అయితే ఆ ఆటలు ఆడేటప్పుడు కూడా అందరూ ఒకళ్ళని చూసి ఒకళ్ళు అదే సేమ్ స్టెప్ మారుస్తూ చాలా అసలు సంబరంగా ఆడుతుంటారండి. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ రకరకాల స్టెప్స్ తోటి చాలా బాగా ఆడుతున్నారండి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు. అయితే అయితే ఈ రోజు నైవేద్యం అంతా హడావుడిగా అయిపోయిందండి. ఒక పక్క ఉరుములు మెరుపులు ఢమఢమా ఢమఢమా అంటుంది, వర్షం పడేలా ఉంది. అసలు బతుకమ్మ తీసుకొని వస్తారో లేదో టెంపుల్కి, బతుకమ్మ ఆట ఆడతారో లేదో, నైవేద్యం తీసుకెళ్ళి ఏం చేయాలి, అంత చాలా కొంచెం భారీ ఎత్తున చేస్తాం కదా, ఆ నైవేద్యం తీసుకెళ్తే వీళ్ళు వస్తారో లేరో భక్తులు అని చెప్పేసి కొంచెం హడావుడి హడావుడిగా చేద్దామా వద్దా చేద్దామా అన్న వద్దా అన్నట్టు స్టార్ట్ చేశానండి. కొంచెం రవ్వ కేసరి అయితే ఫాస్ట్గా అయిపోద్దని చేశాను. కొంచెం పులిహార చేశాను, అలాగే చక్కెర పొంగల్ చేద్దామని అనుకున్నాను. కానీ నైవేద్యం సేల్ అవుతుందో లేదో, వర్షం పడేలా ఉందని చెప్పేసి రవ్వ కేసరి పులిహార తోటి ఎండ్ చేశాను. అయితే రవ్వ కేసరి ఫస్ట్ ఒక హాఫ్ కేజీ పోసానండి. కానీ కొంచెం వెదర్ చూస్తే కొంచెం సద్దు మనిగట్లట్టు అనిపించేసి కొంచెం బౌల్ చేంజ్ చేసేసి మళ్ళీ పెద్ద బౌల్లోకి ఇలా కుమ్మరిచ్చేసాను. ఒక కేజీ దాకా బొంబాయి రవ్వ తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ ఇలా గీలో ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసిన తర్వాత ఒకటికి మూడు లెక్క వేరే వాటర్ ఆల్రెడీ హీట్ చేసి పెట్టి రవ్వ వేగగానే పోసానండి, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఇలా ఒకటికి మూడు వాటర్ పోసేసి కొంచెం ఉడకనిచ్చాను. కానీ వాతావరణం సర్దుమణిగేసరికి కొంచెం హ్యాపీగా అనిపించిందండి. చక్కగా కొంచెంసేపు ఆడుకొని వచ్చిన తర్వాత పడ్డా బాధ లేదు. ఒక పక్క పిల్లలు హడావుడి హడావుడి చేస్తున్నారు. తర్వాత ఇలా దగ్గర పడ్డ తర్వాత ఒక కప్పుకి ఒకటిన్నర కప్పులు షుగర్ వేసాను. అంటే నాకు ఇప్పుడు రెండు కప్పులు రవ్వ వచ్చిందండి. రెండు కప్పులు అంటే ఒక ఐదు కప్పుల దాకా షుగర్ పట్టింది నాకు. ఒకటికి ఒకటిన్నర కప్పు, మళ్ళీ మళ్ళీ ఇంకొక ఒకటిన్నర అలా పోసానండి. లాస్ట్కి ఏదో ఎక్కువ అయిపోయినట్టు అనిపించి కొంచెం ఉంచాను. ఏదైనా ఇప్పుడు అంతా వెదరు ఏం బాగలేదు కదండి, షుగర్ మాకు ఎక్కువైనా కానీ జలుబులు అలా చేస్తున్నాను. కొంచెం ఒక ఒక వంద గ్రాముల మందం ఉంచాను. తర్వాత ఇలా బాగా కలుపుకుంటే షుగర్ మెల్ట్ అయిపోయి కొంచెం లూజ్ వస్తుంది, కొంచెం కుక్ అవుతుంది. షుగర్లో కూడా కొంచెం కుక్ అయిన తర్వాత మనం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. అలా బాగా కలుపుకున్న తర్వాత తర్వాత ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. Food colour orange food colour కానీ మెరూన్ కానీ కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అది వేసుకున్న తర్వాత కూడా బాగా మిక్స్ చేయాలి. ఏమన్నా కొంచెం ఉండలు ఉన్నా కానీ కరిగిపోతాయి. ఫస్ట్ అలాగే ఉండలు ఉండలుగా కనిపిస్తుందండి, పర్లేదు, మీరు కలుపుతూ ఉంటే ఆ షుగర్ మెల్ట్ అయ్యి వచ్చిన లూజ్కి ఈ ఉండలన్నీ కరిగిపోయి నార్మల్గా వచ్చేస్తాయండి. ఈలోపు మనం కొంచెం ఇలాచి అందులో కొంచెం షుగర్ వేసుకుంటే ఇసుక ఇసుకగా ఉంటుంది కానీ ఇలాచి ఫాస్ట్గా మెదిగిపోతుంది అనమాట. అలా మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ కూడా ఇందులో పోసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే పైనుంచి బాగా సాఫ్ట్గా ఉంటుందండి. తర్వాత మనం జీడిపప్పు కిస్మిస్ వేయించుకునే ఉంటుంది కదా, అవి పైనుంచి వేసేసుకోవాలి. నేను గుడి దగ్గరికి తీసుకెళ్దామని చెప్పేసి ఇలా బాక్స్లో పెట్టుకున్నాను. పైన కొంచెం జీడిపప్పుతో డెకరేట్ చేసుకొని తీసుకెళ్ళాను. తర్వాత వీళ్ళకు కూడా టిఫిన్ ప్రిపేర్ చేసి వెళ్తే అయిపోతుంది కదా అని చెప్పేసి మా వారికి ఇలా జొన్న పిండిలతోటి తపాల్ చెక్కలు టైప్ చేశానండి. అటు రొట్టెలు కాదు, ఇలా డీప్ ఫ్రై ఐటెం కాకుండా లైట్గా ఆయిల్ వేసి కాల్చాను. చాలా బాగుంటాయి ఇవి. దాంట్లోకి చట్నీ వచ్చేసి ఆనియన్ చట్నీ అనమాట. ఆనియన్ చట్నీలో కొంచెం వేడివేడి ఆయిల్ వేసి కలపాలి, చాలా బాగుంటుంది ఇందులో కాంబినేషను. అలాగే వాటితో పాటు పిల్లలకి కొంచెం ఆనియన్ రైస్ చేయమంటే ఆనియన్ రైస్ కూడా చేశాను. వాళ్ళ ఇష్టం, ఏది కావాలంటే అది తింటారు. అందరూ ఒకటే రకం తినట్లేదు కదండి. ఇవాళ రేపు ఒక బాబు ఒకటి అడుగుతున్నాడు, ఇంకో బాబు ఇంకోటి అడుగుతున్నాడు. మనం ఎంత హడావుడిలో ఉన్నా కానీ వాళ్ళ అవసరాలు తీర్చే వెళ్ళాలి కదా. ఇంకా మన కోసం వెయిట్ చేయరనమాట. టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ అటో ఇటో పడుతుంది. మన కోసం వెయిట్ చేయకుండా వాళ్ళకి అంతా ప్రిపరేషన్ చేసేసి వాళ్ళు తిన్న తర్వాత వెళ్తే మన కోసం వెయిట్ చేయరనమాట. ఇలా ఆనియన్ రైసు జొన్న రొట్టెలు చేసి ఇలా పెట్టాను. ఇంకా మా వారు తినేస్తే నాకు అంతా రెడీ అయిపోయాను, అంతా అయిపోయింది కదా. మా వారు తినేస్తే నాకు పని అయిపోతుంది, ఇంకా బయలుదేరొచ్చు అనమాట టెంపుల్కి. అమ్మయ్య, మా వారు కూడా కోఆపరేట్ చేశారు, తినేశారు, పని అయిపోయింది. ఇక బతుకమ్మని తీసుకొని బయలుదేరానండి. బతుకమ్మని తీసుకొని వెళ్ళి టెంపుల్లో దీపం పెట్టేశాను. పెట్టిన తర్వాత తర్వాత ఎగిరి ఎగిరి చెమట పోస్తుంది కదండి, ఒక సింగిల్ పిక్ దిగాను అనమాట. దిగిన తర్వాత దేవుడి దగ్గర నైవేద్యాలు పెట్టేశాను. పులిహార, రవ్వ కేసరి పెట్టేశాను. అమ్మవారి దగ్గర పెట్టేసి నైవేద్యం సమర్పించేసి హారతి ఇచ్చేసామన్నమాట. ఇంకా బతుకమ్మ ఆట స్టార్ట్ చేసామండి. మామిడి పూసి మామిడి కాసెను మదానో నావయ మామిడి పండ్లు ఎవరి పాలయో మదనో నావయారి, పైన పోయే పక్షుల పాలయో మదనో నావయారి, పండ్లు తిని రచ్చకేగెనో మదనో నావయారి అంటూ అందరూ స్లో సాంగ్ అవుతే అందరూ ఇలా చిన్న అనేది కలుస్తుందని ఫస్ట్ స్లో సాంగ్స్ పెట్టుకున్నారండి. తర్వాత ఇలా ఫాస్ట్ సాంగ్ పెట్టుకున్నారు. వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఈ వేళ, అమ్మ గజ్జలమ్మ ఊగాల, జోరు జోరు ఊగాల, జోరువాడయ్యాల ఇయ్యాల ఇయ్యాల అంటూ ఫాస్ట్ బిట్గా ఆడామండి. చాలా బాగా ఆడాం. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చాను. మంగళహారతి అందుకోవమ్మ లలిత త్రిపుర సుందరివమ్మ. ఇలా మంగళహారతి అయిపోయిన తర్వాత బతుకమ్మ కథ స్టార్ట్ చేశాను.
ఏంటమ్మా, గౌరమ్మ ఆటకు వచ్చేటప్పుడు కాళ్ళకు పసుపు రాసుకొని రావాలి, మెడకి గంధం పూసుకోవాలి, ఆట అయిపోయిన తర్వాత దస్తీ బిస్తీ ఆడాలి, చెమ్మ చెక్కలు గీయాలి. ఇవన్నీ కూడా ఈ గౌరమ్మ ఆట ఆడేదే సౌభాగ్యం కోసం. రోజు మనం కూడా చక్కగా స్నానం చేసి, తల స్నానం చేసి, కాళ్ళకు పసుపు రాసుకొని, మెడకి గంధం పూసుకొని చక్కగా ఉన్నంతలోనే చక్కగా రెడీ అయ్యి వస్తేనే ఆ గౌరమ్మ తల్లికి మనకు సౌభాగ్యాన్ని ఇస్తుందన్నమాట. ఈ గౌరమ్మ ఆట ఆడేదే సంవత్సరం మొత్తం మీద ఆడవాళ్ళు మొత్తం ఒక చాట చేరి ఆడే ఆట ఈ గౌరమ్మ ఆట. ఈ ఆట ఆడేది మన సౌభాగ్యం కోసం. కాబట్టి అందరూ కాళ్ళకు పసుపు రాసుకొని రావాలి, మెడకి గంధం పూసుకోవాలి. అయితే తొమ్మిదో రోజు అందరూ అమ్మలక్కలు ఇలా అంటారు, ఇదేంటమ్మా గౌరమ్మ ఆట ఆడేటప్పుడు కాళ్ళకు పసుపు రాసుకొని రావాలి, మెడకి గంధం పూసుకోవాలి, ఇలా చేయకపోతే వచ్చే జన్మలో గాడిద కడుపును పుడతావని చెప్తారు. అవునా?
ఇలా బతుకమ్మ కథ అయిపోయిన తర్వాత బతుకమ్మకు కూడా హారతి ఇచ్చేసాను. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. తర్వాత నేను అద్దుకొని అందరికీ ఇచ్చేసాను హారతి. తర్వాత గౌరమ్మను ఉల్లాడిచ్చారండి. పసుపుల పుట్టింది గౌరమ్మ, పసుపుల పెరిగింది గౌరమ్మ, పసుపుల వసంతమాడంగా అచ్చన వేసిన ముసలివాడు, పసుపుల చిలకలు అల్లల్లాడగ వనమంతా కదిలెను గౌరీ, వనమంతా కదిలెను గౌరీ. తర్వాత అందరం పసుపు గంధం తీసుకొని ఇలా దస్తి బిస్తి ఆడేసి చెమ్మచెక్కలు ఆడేసి ఇంటికి వెళ్ళేసాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. బాయ్.